హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కూడా sankrathi శుభాకాంక్షలు. Happy Pongal. Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. సో ఈరోజు vlog ఏంటంటే పుట్టింటికి వెళ్తున్నాం అనమాట. పండక్కి మా పుట్టింటికి అయితే వెళ్తున్నాం, అదే మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరుతున్నాం అనమాట. సీతమ్మధార నుంచి మధురవాడ. ఆబ్వియస్లీ sankrathi పండక్కి అందరూ ఆడపిల్లలందరూ ఖచ్చితంగా పుట్టింటికే వెళ్తారు కదా. అంటే పండగ అత్త వాళ్ళ ఇంట్లో చేసేసుకుని అప్పుడు ఇంక అమ్మ వాళ్ళ ఇంటికి ప్రయాణం స్టార్ట్ అవుతుంది. సో మేమైతే bhogi రోజే బయలుదేరామన్నమాట. ఇంకా నేను శ్రీధర్ కార్లో వెళ్తున్నాము. ఇక్కడ మంచిగా జోకులు వేసుకుంటూ వెళ్తున్నాం అనమాట. పిల్లలు ఆల్రెడీ వెళ్ళిపోయారు వాళ్ళు ముందు రోజే, అంటే పండగకి సెలవులు ఇచ్చేస్తారు కదా, సో వాళ్ళు అప్పుడే వెళ్ళిపోయారు. మేమిద్దరం అయితే ఇంకా bhogi రోజు వెళ్తున్నాం అనమాట. bhogi, sankrathi, కనుమ ఈ 3 డేస్ ఉంటాం అనమాట మేము. సో ఈ రోజు vlog ఏంటంటే మీకు bhogi అండ్ sankrathi 2 రోజులు కలిపిన vlog ఒకే వీడియో షూట్ చేసేసాను అనమాట. మీరు పండగ ఎలా చేసుకున్నారు? ఇంతకీ వచ్చేసారా అందరూ ఊర్ల నుంచి? ఇంకా రాలేదా? ఏదో ఒకటి నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. పిల్లలకి హాలిడేస్ కూడా ఎక్స్టెండ్ చేశారనమాట. లేకపోతే లక్షవారం నుంచి స్టార్ట్ అయిపోవాలి, అంటే ఈ రోజు నుంచే. నేను వీడియో అప్లోడ్ చేస్తుంది ఈ రోజే కాబట్టి ఈ రోజు నుంచే స్టార్ట్ అవ్వాలి. బట్ ఏంటంటే మండే నుంచి అని చెప్పేసి అన్నారనమాట. అంటే ఇంకా పాపం వచ్చేవాళ్ళు ఉంటారు కదా, ఊర్లు వెళ్ళే వాళ్ళు, అసలు ఖాళీలు కూడా లేవు, ట్రైన్లు కానీ ఇవన్నీ బస్సులు, కాబట్టి ఎక్స్టెండ్ చేశారు. సో హ్యాపీ అనమాట. అండ్ ఇంక ఇక్కడ వెళ్ళిన తర్వాత మమ్మీ గోరింటాకు ముందు రోజే వాళ్ళందరూ పెట్టేసుకున్నారనమాట. నా కోసం గోరింటాకు ఉంచారు. ఇక్కడ వచ్చి గోరింటాకు నాకు వర్ష పెట్టింది. అండ్ ఇది మా రితిక చూపిస్తుంది అనమాట, ఎలా పండింది ఏంటని. ఒక చేతికి కోన్ పెట్టించుకుంది, ఒక చేతికి గోరింటాకు పెట్టించుకుంది. వీళ్ళైతే రెడీ అయిపోయారు, మంచిగా స్నానాలు చేసేసి రెడీ అయిపోయారు. మేము లేట్ అయిపోయాం అనమాట, అందుకే. లేకపోతే నలుగు స్నానాలు ఇవన్నీ కూడా మీకు నేను చూపిద్దును. మరి ఇంకా మేము వెళ్ళిందే లేట్గా వెళ్ళాం కదా, సో అందుకని చెప్పి వీళ్ళు అప్పటికే మమ్మీ నీట్గా తల స్నానాలు అవి చేసేసి రెడీ చేయించేసింది. ఈ అవుట్ఫిట్స్ వచ్చి దివ్య గారు ఇచ్చారనమాట, విజయనగరం నుంచి పంపించారు పిల్లల కోసం. చెప్పాను కదా మీకు బ్యాంగిల్స్, డ్రెస్సెస్, నాకేమో పట్టీలు ఇచ్చారని చెప్పి. సో ఆ డ్రెస్సెసే వేసాను. నిజంగా డ్రెస్సెస్ చాలా అంటే చాలా బాగున్నాయి. Thank you so much Divya గారు. అండ్ ఆ బ్యాంగిల్స్ కూడా వేసేసుకున్నారు ఇద్దరు రెండు చేతులకి కూడా. నాకు చాలా బాగా నచ్చాయి నిజంగా. పిల్లలకి కూడా వెరీ కంఫర్టబుల్గా పండక్కి చక్కగా bhogi రోజు వేసాను అనమాట. Then reels అవి కూడా చేశాను, మీరు అందరు చూసే ఉంటారు ఇన్స్టాగ్రామ్లో. అండ్ ఇక్కడ మమ్మీ బీరువా ఓపెన్ చేశారు. ఇది మా మమ్మీ బీరువా అనమాట. చూసారా అన్ని సారీస్ ఎంత చక్కగా ఆర్గనైజ్ చేసుకున్నారో. పట్టు చీరలు, ఫ్యాన్సీ సారీస్, పార్టీ వేర్ సారీస్ ఇవన్నీ కూడా ఇలా నీట్గా సర్దేసుకున్నారనమాట. అంటే ఇక్కడ ఎందుకు అది తీసారంటే మేము రెడీ అవుతాం కదా, వంటలన్నీ చేసేసిన తర్వాత ఫొటోస్ అవి తీసుకుంటాం కదా పండగ, ఆబ్వియస్లీ it's mandatory కూడా, family పిక్స్ ఇవన్నీ తీసుకుంటాం కదా. సో ఏ సారీ కట్టుకోవాలి ఏంటి అవన్నీ కూడా నేను మమ్మీ డిస్కస్ చేసుకుంటున్నాం అనమాట. ఇక్కడ ఓ పక్క నాతో మాట్లాడుతూనే మమ్మీ అన్నీ సర్దేసుకుంటూ మమ్మీ పనులు మమ్మీ చేసేసుకుంటున్నారు. అండ్ ఇంకా మేమైతే నేను ఒక చేతికి ఇంకా ఆల్రెడీ గోరింటాకు పెట్టుకున్నాను కదా, బట్ అంతగా ఏం పండలేదు. ఎందుకంటే ఫ్రిడ్జ్లో అది పెట్టారు, చలికాలం ఒకటి కదా, లేకపోతే ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా నెక్స్ట్ డే చాలా బాగా పండుతుంది మా చెట్టాకు. బట్ ఎందుకో ఈసారి నా చేతికి సరిగ్గా పండలేదన్నమాట. నేను కూడా ఏంటంటే ఏమంటారు ముద్దగా పెట్టుకోలేదు, పల్చగా పెట్టాను. అంటే వర్ష కదా పెట్టింది, సో పల్చగా పెట్టింది, అందుకే అంత రెడ్ కలర్లో అయితే రాలేదన్నమాట. కానీ పండక్కి ఇంకా గోరింటాకు అయితే పెట్టేసుకున్నాను. ఇంట్రెస్ట్ లేదు, లేకపోతే నేను ఎప్పుడు కోన్ పెట్టించుకుంటాను. ఎలాగో నా బర్త్డే వస్తుంది కదా, సో బర్త్డేకి అప్పుడు మంచిగా గోరింటా పెట్టుకుంటాను కదా అని చెప్పి ఇంక ఇప్పుడు సింపుల్గా వర్ష నేను పెడతాను మమ్మీ పెడతానంటే సరే అయితే పెట్టాను. ఇక్కడ నాకు ఆ గోరింటాకు స్మెల్ ఎంత ఇష్టమో, చాలా బాగుంటుంది, న్యాచురల్ కదా. అండ్ ఇక్కడ ఇంకా పండక్కి పిండి వంటలు ఆబ్వియస్లీ పంచుకుంటారు కదా అందరూ కూడా నీ పిండి వంటలు సంక్రాంతికి. సో పక్కన హారిక అక్క వాళ్ళు, వెనకింటి ఆంటీ వాళ్ళు అందరూ కూడా, ఇంకా పక్కన ఆంటీ వాళ్ళు అందరూ ఇంకా పిండి వంటలు పట్టుకుని వస్తారు కదా. సో అవన్నీ కూడా మమ్మీ ఒక పళ్ళెంలో వేసామన్నమాట. ఏమేంటి ఎవరెవరు ఇచ్చారు అనేది. ఇగోండి అరిసెలు, లడ్డూలు, పాకుండ్లు, నెక్స్ట్ వచ్చేసి కచ్చికాయలు, చెక్కీలు, జంతికలు, గులాబీ పువ్వులు, మిక్స్చరు, సున్నుండలు, ఇంకా ఇలా మొత్తం అన్ని sweets అయితే ఇంట్లో కలకలలాడుతున్నాయి అన్నమాట. సంక్రాంతి పిండి వంటలు ఇవన్నీ కూడాని. యాక్చువల్లీ క్రిస్మస్కి మరి మేము ఇస్తాం కదా అందరికీ పిండి వంటలు అవన్నీ కూడా, అందుకని చెప్పి ఇంకా సంక్రాంతికి వాళ్ళు మాకు ఇచ్చారనమాట. నైబర్స్ ఇంకా ఎవరి పండక్కి వాళ్ళు అలా పంచుకుంటాం కదా. సో ఇంటి నిండా పిండి వంటలతో ఉండిపోయి ఫుల్ ఆఫ్ sweets అన్నమాట. సో నేనైతే చాలా తక్కువ, నాకు మరీ అంత ఎక్కువ ఇష్టం ఉండదు sweets, ఏదో తింటానన్నమాట. కానీ ఏంటంటే ఎక్కువగా నాకు జంతికలు అలాంటివి చాలా ఇష్టం. సో ఇంక ఇవి పిండి వంటలు కాబట్టి చూపిస్తున్నాను మీకు. మీరు పిండి వంటలు ఏం చేసుకున్నారు నాతో కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. సో ఇది వచ్చేసి ఇప్పుడు మేము ఇంకా నైట్ అనమాట, లైక్ డిన్నర్ అంతా కూడా చేసేసాము. డిన్నర్ అంతా చేసేసి నేను ఇక్కడ వీళ్ళిద్దరూ ఏం చేస్తున్నారంటే, ఇవి ముందు రోజు వాళ్ళు భోగికి ముందు ముగ్గులేసారనమాట. ఈ ముగ్గు వచ్చేసి ఎవరేసారో తెలుసా? మా వర్షం వేసింది. ఎంత బాగా వేసిందో చూసారా? అందుకని చెప్పి నేను మీ అందరికీ కూడా షేర్ చేయాలని చెప్పి వీడియో అయితే రికార్డ్ చేశాను. హ్యాపీ pongal అని చెప్పి మధ్యలో కుండ వేసి చెరుక్కర్లు, చుట్టూ ఆ ఫ్లవరు, కలర్స్ కాంబినేషన్, నిజంగా క్రియేటివిటీకి మెచ్చుకోవాలి తెలుసా పిల్లలు. అబ్బా ఎంత బాగా వేసారో అనిపించింది నాకైతే. సో ఇంకా ముగ్గేసింది.
నాకు చూపిస్తుంది అనమాట. అండ్ ఇదొచ్చి మా రితిక ముగ్గు అనమాట. సేమ్ వాళ్ళ అక్కలాగే కాపీ చేసింది. అంటే I mean అలా కాపీ చేయడం కూడా తను ఆ ఏజ్లో కూడా అలా వేయడం గ్రేటే కదా. సో ఇదొచ్చి మా రితిక ముగ్గు అనమాట. I love my Sankranti అని రాసింది. సో ఇద్దరు కూడా వాకిలి నీట్గా కడిగేసుకుని ముగ్గులు వేసేసి దానికి కలర్స్ అవి వేశారనమాట. అండ్ ఆ వైట్ కలర్ ముగ్గు పిండితోనేమో మమ్మీ వేశారు, ఎందుకంటే వాళ్ళకి ఆ ముగ్గు పిండితో తిప్పడం రాదు కదా, అందుకని చెప్పేసి మా మమ్మీ వేసేసారనమాట. సో ఇదిగోండి చూస్తున్నారా వాళ్ళిద్దరు ముగ్గులు బాగున్నాయి కదా, అందుకని చెప్పి మీకు షేర్ చేశాను మా పండగ ముగ్గులు అనమాట అవి. ఇంక ఇప్పుడు bhogi మంట వేసుకుంటున్నాము. మరి ఎర్లీ మార్నింగ్ వేసుకోవడానికి మేము లేము కదా, లేకపోతే మీకు చూపిద్దును. మేము వెళ్ళిందే లైక్ మధ్యాహ్నం లంచ్ టైంకి మేము వెళ్ళామన్నమాట కరెక్ట్గా. ఎందుకంటే ఇక్కడ అన్ని పనులు చూసుకుని జిమ్ మరి హాలిడే ఇచ్చేస్తాం కదా 2 డేస్ కూడా, సంక్రాంతికి, Bhogi and Kanuma 3 days gym holiday కదా. సో మరి అవన్నీ చూసుకుని మేము అప్పుడు అందుకే bhogi రోజు వెళ్ళామన్నమాట. ఇక్కడ bhogi మంట వేసుకున్నాం. bhogi మంట మాకేం కొత్త కాదు, ఎవ్రీడే మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర కంపల్సరీగా మంట వేసుకుంటాం. వీకెండ్స్ అయితే ఇంకా బాగా ఎక్కువసేపు కూర్చుంటాం అనమాట, కొంచెం టైం స్పెండ్ చేస్తాము. ఇదిగోండి ఇక్కడ మంటలు కర్రలు అవన్నీ పెట్టి చక్కగా మంట వేసుకుంటున్నాం. ఎంత హాయిగా ఉంటుందో మంట దగ్గర కూర్చుంటే అసలు మాకు టైమే తెలియదు అనమాట. అలా కబుర్లు చెప్పుకుంటూ ఓ పక్క కర్పర్లు అలాగ అయిపోతూ ఉంటాయి, మంట అలాగే టైం తెలీదు. మేము వచ్చి movie కి కూడా బుక్ చేసేసుకున్నాం అనమాట. bhogi రోజు నైట్ మేము movie కి వెళ్దామని చెప్పి. కంపల్సరీగా సంక్రాంతికి మూవీస్ రిలీజ్ అవుతాయి కదా, సో ఇక్కడ ఏ movie కి వెళ్దామా అని చెప్పి డిసైడ్ అయ్యాం, గుంటూరు కారంకి వెళ్దామని చెప్పి. ఎందుకంటే గుంటూరు కారం ఆల్రెడీ నేను శ్రీధర్ చూసేసాము, బట్ ఇప్పుడు మళ్ళీ మా మమ్మీ వాళ్ళతో మేము సెకండ్ టైం అయితే వెళ్తున్నాం అనమాట. సినీ పోలీస్ ఉంది కదా మధురవాడ, అక్కడ బుక్ చేసుకున్నాము. 10:20కి షో అనమాట. సో మేము movie నుంచి వచ్చేసరికి 1:30, 2 అలా అయిపోతుంది. సో మీరు సంక్రాంతిలో మూవీస్ అన్నీ చూసేసారా? మీ ఫేవరెట్ movie ఏంటో కామెంట్ చేయండి. ఈ సంక్రాంతి రిలీజ్ అయిన మూవీస్లో హనుమాన్ ఒకటి, గుంటూరు కారం, నెక్స్ట్ సామిరంగా, ఇంకోటి సాయిందవ్. ఈ 4 రిలీజ్ అయ్యాయి కదా. ఈ నాలుగిట్లో మీకు ఏ movie నచ్చిందో, మీరు ఏ movie చూసారో నాతో తప్పకుండా షేర్ చేయండి. సో ఇంక మంట వేసుకుంటూ చక్కగా ఎంజాయ్ చేస్తున్నాం. ఇంక వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వాలన్నమాట మేము రెడీ అయ్యే movie కి.
హాయ్ గాయ్స్, movie కి వెళ్తున్నాం.
హలో, సో ఇప్పుడైతే మేము రెడీ అవుతున్నాం. యాక్చువల్లీ వీళ్ళిద్దరైతే రెడీ అయిపోయారు, నేను ఇప్పుడు డ్రెస్ వేసుకోవాలి. ఎక్కడికి వెళ్తున్నామంటే మేము గుంటూరు కారం movie కి వెళ్తున్నాం.
అంటే గుంటూరు కారం. గుంటూరు కారం
మహేష్ బాబుది. ఆల్రెడీ సెకండ్ టైం ఇప్పుడు మేము చూస్తుంది, మళ్ళీ నేను శ్రీధర్ సెకండ్ టైం, వీలైతే ఫస్ట్ టైం అనమాట. మమ్మీ వాళ్ళు అందరం కూడా బుక్ చేసేసుకున్నాం. ఇక్కడే థియేటర్ ఏంటది, సినీపోలిస్ 10:20కి షో.
సినీపోలిస్. హన్యాలు కూడా వెళ్ళిపోయారు కదా.
10:20కి అనమాట మా షో. సో 10:20కి వెళ్ళి మేము మళ్ళీ వచ్చేసరికి 1:30 అలా అయిపోతుంది. సో ఇంకా bhogi అనమాట. రేపు sankrathi.
sankrathi శుభాకాంక్షలు అందరికీ.
<laughs> సో రేపు sankrathi vlog అయితే నేను మళ్ళీ మళ్ళీ రేపు నేను షూట్ చేస్తాను, ఓకేనా?
అలాగే happy Bhogi.
సరే అయితే bye.
Bye guys, wish you all.
సో ఇది వచ్చేసి ఇంకా sankrathi రోజు మార్నింగ్ నుంచి vlog షూట్ చేస్తున్నాను. నైట్ మేము movie నుంచి వచ్చేసరికి ఇంకా 2 అయిపోయింది. ఇంకా పడుకుని పోయాం. నేను ఇంకా వీడియో అయితే ఇంకేం షూట్ చేయలేదు. movie దగ్గరికి వెళ్ళిన తర్వాత కూడా ఏం షూట్ చేయలేదు. బట్ మినీ vlogకి కొన్ని బిట్స్ తీసుకున్నాను అంతే అనమాట. సో వీడియో అయితే ఏం రికార్డ్ చేయలేదు. మాకైతే గుంటూరు కారం బాగా నచ్చింది. family movie, చక్కగా Mahesh Babu acting, mass acting, dance ఇదంతా కూడా మాకు బాగా నచ్చింది. సో నెక్స్ట్ ఇక్కడ చెప్తున్నాను కదా, ఇది sankrathi రోజు మేము bhogiకి ఇంకా నలుగు పిండి పెట్టుకోలేదు కదా అని sankrantiకి ఇంకా పిల్లలకి, నాకు అండ్ మా డాడీ మేము నలుగురం కూడా ఏం చేసామంటే కొబ్బరి నూనెతో మొత్తం ఆయిల్ రాసేసుకుని ఇంకా శనగపిండి, కొంచెం పసుపు, పెరుగు వేసి శుభ్రంగా కలిపేసి ప్యాక్లు వేసేసుకున్నాం అనమాట. బాగుంటుంది కదా నువ్వుల నూనెతో రాసుకుని చేసుకుంటే. సో ఇంకా డాడీకి కూడా వేసేసాను నేను. చేతులకి స్నానంకి వెళ్ళే ముందు అప్పుడు హ్యాండ్స్కి, లెగ్స్కి, బాడీ అంతా కూడా అప్లై చేసేసి చక్కగా తల స్నానం చేస్తే ఎంత బాగుంటుందో, మంచి గ్లోయిగా కూడా ఉంటుంది ఫేస్ అయితే మాత్రం. ఇది మనం bhogi రోజే రాసుకోవాలని లేదు, చక్కగా వీక్లీ వన్స్ అలా మనం మంచిగా ప్యాక్ వేసుకుంటే న్యాచురల్ కదా ఇది, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండదు. హ్యాపీగా స్కిన్ చాలా బాగుంటుంది, ట్యాన్ రిమూవ్ అవుతుంది. అండ్ ఇక్కడ వాళ్ళిద్దరికీ వేడి నీళ్ళు పెట్టేసామన్నమాట. ఫేస్కి అప్లై చేసేసాను. ఇంకా స్నానంకి వెళ్ళేటప్పుడు నీట్గా మొత్తం ఒళ్ళంతా కూడా రాసేసి చేయించేస్తాను అనమాట. సో ఇదిగోండి వీళ్ళ స్నానాలు అయితే అయిపోయాయి, చక్కగా రెడీ చేసేసాను. వీళ్ళిద్దరు అవుట్ఫిట్స్ కోసం నాకు కామెంట్స్ వచ్చాయి Instagram and shorts mini vlog పెట్టాను కదా. సో ఇవి నేను మీషోలో తీసుకున్నాను అనమాట. చాలా బాగున్నాయి, ఎలా వస్తాయా అనుకున్నాను కానీ సూపర్గా వచ్చాయి. మీకు నేను కావాలంటే కోడ్ అనేది డిస్క్రిప్షన్లో పెడతాను పిల్లల అవుట్ఫిట్స్. సో ఇద్దరికి 2 కలర్స్ తీసుకున్నాను. ఇది బాటిల్ గ్రీన్ ఒకటిని అండ్ ఇంకోటి పింక్ కలర్ అనమాట. చాలా బాగున్నాయి నిజంగా క్వాలిటీ అంతా కూడా. పిల్లలకి కూడా మంచి ట్రెడిషనల్ ఎథనిక్ లుక్ అయితే వచ్చింది. ఇంకా వీళ్ళతో కొంచెం వీడియోస్ అవి తీయించాను, లైక్ రీల్స్ అవి చేయించాను అనమాట. సో ఇంకా ఆడుకోవడానికి వెళ్ళిపోతారు, ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు వీళ్ళకి ఫస్ట్ రెడీ చేసేస్తాను కదా, మేము రెడీ అయ్యే టైంకి ఎలా ఉంటారంటే ఆడుకుని వస్తారు కదా, మొత్తం అంతా చెదిరిపోతుంది అనమాట. కొంతమంది ఏమనుకుంటారంటే మీరు పిల్లల్ని బాగా అంటే లైక్ మీరు రెడీ అవుతారు, మీరు చేస్తారు, పిల్లల్ని పట్టించుకోరు, పిల్లలు రెడీ చేయరని చెప్పి. పిల్లలకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం, వాళ్ళకి ఫస్ట్ రెడీ చేశాకే మేము రెడీ అవుతాం అనమాట. కానీ ఏంటంటే మేము రెడీ అయ్యే టైంకి ఇంకా వాళ్ళు ఆడుకోవడానికి వెళ్ళిపోతారు, చెమటలు అవి పట్టేసి జుట్టు అది చెదిరిపోతుంది అనమాట. సో అది అర్థం కాదు కదా కొంతమందికి, అందుకే కొంచెం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. అండ్ ఇక్కడ వచ్చి ఇది హారిక కాల్ ముగ్గు అనమాట. వాళ్ళు ఎర్లీ మార్నింగే ముగ్గేశారు sankrantiకి. సో ఆ ముగ్గు దగ్గర వీళ్ళు కొంచెం వీడియోస్ అవి తీసుకున్నాం అనమాట. బాగుంది ముగ్గు కూడా చాలా బాగా వచ్చింది. sankrathi శుభాకాంక్షలు sankrathi అంటేనే pindi vantalu, ముగ్గులు, ఇంకా కోడి పందాలు, తర్వాత మంచి భోజనాలు. సంక్రాంతికి ఎవరు నాన్ వెజ్ తినరు. ఎందుకంటే పెద్దలకి పెడతారు కదా, కలగం కూర ఇవన్నీ వండుతారు కాబట్టి, బట్టలు అవి పెద్దలకి పెడతారు కాబట్టి ఆ రోజు ఎవరు నాన్ వెజ్ తినరు. కనుమ రోజు, ముక్కనుమ రోజు మంచిగా ఇంక అందరింట్లో నాన్ వెజ్ ఫీస్ట్ అయితే ఉంటుంది కదా. సో ఇక్కడ నేను కూడా రెడీ అయిపోయాను. యాక్చువల్లీ నేను ఈ సారీ వచ్చేసి మమ్మీ pattu saree కట్టుకున్నాను, ఉప్పాడ పట్టు అనమాట ఇది. సో ఈ సారీ కట్టేసుకున్నాను. నాకు ఎందుకో పెద్దగా ఇంట్రెస్ట్ లేదు ఒక సారీ కట్టుకోవాలని, ఎందుకంటే నా బర్త్డే వస్తుంది కదా, అప్పుడు మంచిగా రెడీ అవ్వచ్చులే. ఇప్పుడు జస్ట్ నార్మల్గా మమ్మీ సారీ ఉంది, ఇంకా mummy sari and mummy blouse నేను పేరప్ చేసేసుకున్నాను అనమాట. ఇంకెలాగో ఫొటోస్ తీసుకోవాలి కదా, మరి పండక్కి ఫొటోస్ రీల్స్ చేయాలి కదా అని చెప్పి ఇంకా అలా రెడీ అయిపోయాను అనమాట. మధ్యాహ్నం ఎవరూ లేరు, ఓన్లీ నేను మమ్మీ పిల్లలే ఉన్నాము. అందరూ ఇంకా ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ. శ్రీధర్ అయితే ఇంకా అసలు పండగ 2 రోజులు కూడా వీడియోలో లేరు, చూసారు కదా, ఎందుకంటే తను క్రికెట్ ఆడుకోవడానికి వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్తో పాటు ఫుల్ ఎంజాయ్ అనమాట. కరెక్ట్ భోజనం టైంకి రావడం, తినడం, వెళ్ళిపోవడం అంతే. నైట్ మళ్ళీ పడుకునే టైంకి. సో అస్సలు ఖాళీ లేదు తను. అందుకే అసలు వీడియోలో కూడా ఎక్కడ కనిపించారు మీకు తను. మేమే ఉన్నాము, ఓన్లీ లేడీసే కాబట్టి చక్కగా మేమే టైం స్పెండ్ చేసామన్నమాట. అండ్ మమ్మీ కూడా రెడీ అయిపోయారు. ఈ మమ్మీ ఈ శారీ వచ్చేసి నర్సింగ్లో తీసుకున్నారనమాట. సీతమ్మధార నర్సింగ్లో తీసుకున్న శారీ, pattu saree ఇది కూడా 6000 7000 అనుకుంటాను. బాగుంటుంది ఈ శారీ. సో మమ్మీతో ఫొటోస్ అనమాట. ఇక్కడ నా కూతురులతోని మేము ముగ్గురం ఫోటోలు, సింగిల్ ఫొటోస్. ఇలా మాకు ఫొటోస్ ఎవరు తీస్తున్నారంటే హనీ తీస్తున్నారు. చెప్పాను కదా ఎవరు లేరని చెప్పి. సో ఇంకా హనీయే ఫొటోస్ అవి తీస్తుంది అనమాట. అండ్ మంచిగా టైం అయితే స్పెండ్ చేసాము. ఇంక చక్కగా ఇంకా ఫోటో సెషన్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా వెంటనే సారీస్ చేంజ్ చేసేస్తాం, తెలిసిందే కదా. సారీస్ చేంజ్ చేసేసుకుని ఇంకా మేము నైట్ వేర్లోకి వచ్చేస్తాం అనమాట. నైటీస్ వేసేసుకుంటాం, ఎందుకో నైటీస్ వేసుకుంటేనే ఫ్రీగా ఉంటుంది. అసలు పండగ ఎప్పుడు వచ్చిందో ఎప్పుడు వెళ్ళిపోయిందో కూడా తెలియలేదు తెలుసా, అంత ఫాస్ట్గా అయిపోయింది. అప్పుడే అయిపోయింది ఆ పండగ అనిపించింది. పండగ కోసం ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తాము, చిటికలో టిక్ మని వెళ్ళిపోద్ది అనమాట. అంత ఫాస్ట్గా వెళ్ళిపోద్ది. ఎక్కువ రోజులు ఉండొచ్చు కదా, బాగుంటుంది. అండ్ ఇక్కడ ఇంకా అక్క, నేను, తర్వాత మమ్మీ, డాడీ, పిల్లలు మేమే ఉన్నామన్నమాట. మమ్మీ మంచిగా ఈలోపు టీ పెడుతుంది, అల్లం టీ పెట్టుకొస్తాను అని చెప్పేసి మమ్మీ వెళ్ళింది. ఈలోపు ఇక్కడ మేము కూర్చుని చిట్ చాట్ చేసుకుంటున్నాం అనమాట. సో మమ్మీ కూడా ఇంకా శారీ మార్చేసుకున్నారు. అలా జస్ట్ ఫొటోస్ తీసుకోవాలి కదా మరి, సో ఫొటోస్ కోసం అని చెప్పి రెడీ అయిపోయాము. ఇంకా అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకా చేంజ్ చేసేసుకుంటాం, ఎందుకంటే పట్టు చీరల తాళ్ళతో మనం రెడీ అయ్యి చేయలేం కదా. అండ్ ఇక్కడ మా వర్ష, రితిక వచ్చి సైకిల్ తొక్కుంటున్నారు అనమాట. వాళ్ళు హనీ వాళ్ళ ఇంటికి చుట్టాలు వచ్చారు. సో వాళ్ళు బయటకి ఎక్కడికో వెళ్ళారనమాట. లేకపోతే హనీ కూడా ఇక్కడే ఉంటుంది, మాతోనే ఉంటుంది కదా. సో ఇదిగోండి మమ్మీ చక్కగా అల్లం టీ పెట్టుకొచ్చేసారు. అండ్ పక్కన వచ్చి ఇంకా జంతికలు అనమాట. చక్కగా ఇంకా టీ తాగుతూ స్నాక్స్ అనమాట మాకు. డాడీ, నేను, అక్క, మమ్మీ. సో టీ కంపల్సరీగా ఉండాలి. మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తే మాత్రం ఖచ్చితంగా అల్లం టీ పెట్టుకొస్తుంది. నేను కూడా అక్కడే తాగుతాను. ఇంకెక్కడ మనం అల్లం టీలు తాగం. నాకు టీ కూడా పెద్ద హ్యాబిట్ ఏం కాదు. కాఫీలు, టీలు అవి నాకు కానీ శ్రీధర్‌కి గానీ అలవాటు లేదు. సో, అందుకని చెప్పి ఎప్పుడైనా తాగాలనిపిస్తే మమ్మీ వాళ్ళ ఇంటికెళ్తాను. నేను అల్లం టీ తాగుతా. లేదు అనుకుంటే ట్రావెలింగ్ అలాంటప్పుడు చేసేటప్పుడు మంచిగా నా ఫేవరెట్ లెమన్ టీ తాగుతాననమాట. అది చాలా బావుంటది. మంచి రిలాక్సింగ్‌గా ఉంటదనమాట. ఎప్పుడైనా కొంచెం స్ట్రెస్ ఫీల్ అయినప్పుడు అలాంటప్పుడు బావుంటుంది గదా! సో, ఇంకా బయట కూర్చున్నాం. ఆ రోజు సంక్రాంతి రోజు ఎంత చల్ల గాలేసిందంటే చలేసిందనమాట ఆ రోజు. bhogi రోజు పెద్దగా చలి లేదు గానీ, సంక్రాంతి రోజు మాత్రం మంచి చల్ల గాల్లో చలేసేస్తుంది ఓ పక్క. అనుకుంటున్నాం అనమాట మేము అదే, అమ్మో! ఏంటి ఇంత చల్లగా ఉంది బయట అని చెప్పేసి. సో, టికెట్స్ సంక్రాంతికి కూడా movie కి వెళ్దామని చెప్పేసి మేము బుక్ చేసుకున్నాం కానీ సంక్రాంతికి పెద్దగా టికెట్స్ దొరకలేదు. ఎందుకంటే అందరూ పండగకి వెళ్తారు కదా! సో, ఓన్లీ 2 మూవీసే చూసాం. గుంటూరు కారం ఒకటిని చెప్పాను కదా, ఇంకొకటి సాయంత్రం వెంకటేష్ మూవీయే చూసామన్నమాట. ఆ రెండే. ఇంకా మేము హనుమాన్ చూడలేదు, సామిరంగా చూడలేదు. ఆ రెండు కూడా చూడాలి. కొంచెం ఈ పండగలంతా అయిపోయిన తర్వాత అప్పుడు కొంచెం ఖాళీ అవుతుంది కదా, అప్పుడు చూస్తామన్నమాట మేము మూవీస్. అండ్ ఇంకా లోపలికైతే వచ్చేసాము. ఇక్కడ మా వర్ష వచ్చేసి గాలిపటాలు తయారు చేస్తుందన్నమాట న్యూస్ పేపర్స్తో. వర్ష నిజంగా సూపర్ టాలెంటెడ్ అనకూడదు కానీ చాలా బాగా నేర్చేసుకుంటుంది ఏదైనా కూడా. చాలా తన క్రియేటివ్నెస్ ఎక్కువ అనమాట, చాలా బాగా చేస్తుంది. తనకి ఇలాంటివి కూడా ఇంట్రెస్ట్ ఎక్కువ. సో అక్కడ మొబైల్లోని youtube ఆన్ చేసి how to make a kite అని పెట్టుకున్నట్టుంది. సో ఇంకంతే, న్యూస్ పేపర్స్ వాళ్ళ చెల్లికి ఒకటి తనకొకటి ఇద్దరికి కైట్స్ చేసేసింది. ఇదిగోండి చూడండి ఎంత బాగా చేసిందో. సో కైట్స్ కొంతమంది అడిగింది అనమాట, షాప్స్ అన్నీ కూడా క్లోజ్ ఉన్నాయి. సో ఎలాగో మేము బీచ్కి వెళ్తాం కదా అప్పుడు కొనుక్కోవచ్చు కదా అని అనుకున్నాము. బట్ ఇంకా ఆ రోజు మేము బీచ్కి వెళ్ళలేదన్నమాట. ఇంకా అందుకనే ఇంకా తను ఏం చేసిందంటే ఇంట్లోనే న్యూస్ పేపర్స్తో చక్కగా కైట్ అయితే ప్రిపేర్ చేసేసింది. చాలా హ్యాపీ అనిపించింది. అండ్ ఇవి కూడా చక్కగా ఎగిరాయి తెలుసా, చాలా బాగా ఎగిరాయి. సో ఇంకా ఆ పనిలో ఉంది. ఇంకా మేము నైట్ డిన్నర్ అది చేసేసాము. చేసేసి ఇంకా నేను శ్రీధర్ బయలుదేరిపోయి మా ఇంటికైతే ఇప్పుడు వెళ్ళిపోతున్నాం అనమాట. అప్పుడే సంక్రాంతి bhogi అయిపోయిందా అనిపించింది. కనుమ రోజు మమ్మీ వాళ్ళే పిల్లలు తీసుకుని వస్తారు. మేము కూడా కనుమకు కొంచెం అలా బయటికి వెళ్ళామన్నమాట. సో కనుమ vlog కూడా షూట్ చేశాను, మీ అందరికీ డెఫినెట్లీ రేపు అప్లోడ్ చేస్తాను. అందుకనే ఈరోజు ఇంకా మళ్ళీ బోర్ కొట్టకుండా bhogi సెపరేట్గా సంక్రాంతి సెపరేట్గా కాకుండా రెండు మొత్తం పండగ vlog మమ్మీ వాళ్ళది పుట్టింట్లో ఎలాగో జరుపుకున్నాం కాబట్టి పండగ అది మీకు షేర్ చేసేసాను అనమాట. సో ఇంక ఇప్పుడైతే మేము ఇంటికి వెళ్ళిపోతున్నాము. యాక్చువల్లీ movie కి బుక్ చేసేసారు శ్రీధర్ టికెట్స్. సో అందుకని ఇప్పుడు మేము నేను శ్రీధరే కదా నైట్ 10:20 షో అనుకుంటా సిఎంఆర్ సెంట్రల్కే వెళ్ళాం movie కి. movie కూడా సాయంత్రం movie కూడా బాగుంది, మంచి సస్పెన్స్, పిల్లలకి సంబంధించి కొంచెం ఎమోషనల్ టచ్, family చూడండి తప్పకుండా ఒకవేళ ఎవరైనా చూడకపోతే. నా రివ్యూ అయితే షేర్ చేసేసాను అనమాట. ఓకేనా మరి బాయ్. అయితే ఇంటికి వెళ్ళాక vlog మళ్ళీ ఎండ్ చేస్తా.
హాయ్ గాయ్స్, సో ఇంటికైతే వచ్చేసాము. అండ్ ఇంకా పిల్లలైతే రేపు మమ్మీ వాళ్ళు వస్తారనమాట. వచ్చేటప్పుడు ఇంకా వాళ్ళు తీసుకుని వచ్చేస్తారు. మేమైతే bhogi అండ్ సంక్రాంతి. bhogi రోజు వచ్చేసి Guntur Kaaram movie చూసేసాము. అండ్ sankrathi రోజు వచ్చి సైనా ఏం సినిమా ఏం పేరు అది సురేష్, ఆ పేరేంటి? ఓయ్ ఆ పేరేంటి? సాయి చెప్పు, అదేంటి ఆ పేరేంటే? వెంకటేష్ movie, ఆ పేరు కూడా పలకలేకపోతున్నాము. సాయినాథ సైంధవ్ movie అనమాట. పేరే కొంచెం కష్టంగా ఉంది పలకడానికి. సో ఆ సినిమా అయితే చూసాము, బాగుంది, పర్వాలేదు. కొంచెం సెంటిమెంటల్ movie అనమాట, పిల్లల కోసం అది movie. అండ్ గుంటూరు కారం అయితే మాత్రం ఆబ్వియస్లీ సూపర్గా ఉంది, మాకైతే చాలా బాగా నచ్చింది. మరి దాని గురించి ఎందుకు అలా నెగిటివ్ కమెంట్స్ స్ప్రెడ్ చేస్తున్నారో తెలీదు, చూసి కామెంట్ చేయండి డెఫినెట్లీ movie ఎలా ఉందన్నది. మాకైతే పర్సనల్గా చాలా బాగా నచ్చింది. అండ్ 2006 పోకిరి రిలీజ్ అయినప్పుడు మహేష్ బాబు ఎలా ఉన్నారో సేమ్ ఇప్పుడు కూడా అదే స్టైల్, అదే యాటిట్యూడ్ అలానే అనిపించింది. కానీ చాలా బాగుంది, మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేసాం. మరి మీకు నచ్చిందో లేదో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ మీరు sankrathi పండగకి ఏ మూవీస్ చూసారో తప్పకుండా నాతో షేర్ చేయండి. మేమైతే ఆల్మోస్ట్ 2 మూవీస్ కవర్ చేసేసాము, ఇంకా 2 మూవీస్ పెండింగ్లో ఉండిపోయి హనుమాన్కి అయితే టికెట్స్ దొరకలేదు, సో ఆ movie ఒకటి ఉండిపోయింది. అండ్ నెక్స్ట్ ఇంకొకటి నాగార్జున అల్లరి నరేష్ వాళ్ళ movie ఒకటి సామిరంగ, అదొకటి ఉండిపోయింది అనమాట. ఆ రెండు కూడా కవర్ చేసేస్తాం, కనుమ ముక్కనుమ కూడాని. సో ఫైనల్లీ ఇంకా పండగ అయితే ఈ విధంగా మాది అయిపోయింది. అండ్ మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా 1 o'clock అవుతుంది అనమాట, ఇంకా పడుకుని పోవడమే. సో అంతే, bhogi అండ్ sankrathi కలిపి vlog అయితే అప్లోడ్ చేసేసాను. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నా. నచ్చినట్టయితే తప్పకుండా like, share, comment and please do subscribe for more videos. పక్కనే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేసేయండి. రేపు ఒక మంచి vlogతో మళ్ళీ కలుద్దాం. Until then take care, bye, have a nice day, thanks for watching, love you all.